గంటల కార్మికుల పని దినాలను తగ్గించాలని ఎంతో మంది కార్మికులు ఆనాడు చికాగో నగరంలో ప్రాణాలు అర్పించడం వల్లే కార్మికులకు ఎనిమిది గంటల పని సాధించారని, కార్మికుల ప్రాణార్పణ సందర్భంగా మే ఒకటవ తేదీన కార్మిక దినోత్సవంగా జరుపుకుంటామని సిపిఎం నాయకులు పోసాని అంజమ్మ మరియు రామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో అంతర్జాతీయ మేడే దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సిపిఎం నాయకురాలు పోసాని అంజమ్మ మరియు రామయ్య, అలాగే సిఐటియు నాయకులు, ఆటో డ్రైవర్లు, రిక్షా కార్మికులు పాల్గొనగా నాలుగు రోడ్ల కూడలి వద్ద కార్మికుల జెండా ఎగురవేశారు. కార్మిక పోరాటానికి మద్దతుగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పోసాని రామయ్య మరియు అంజమ్మలు మాట్లాడుతూ, ప్రజల శ్రమను రోజుల తరబడి దోచుకున్న సమయంలో మేము మనుషులమే, మాకు కొంతవరకే శక్తి ఉంటుందని, ఈ చాకరీ మాకు వద్దంటూ పనిముట్లు కింద పడేసి ఎనిమిది గంటల పనిదినాల కోసం పోరాడి ప్రాణాలు అర్పించడం కార్మిక వర్గ పోరాట పటిమకు నిదర్శనమని అన్నారు. నేడు కూడా కార్మికులంతా ఐక్యంగా ఉండి హక్కుల సాధన కోసం పోరాడాలని, అందరూ కలిసి ఉంటేనే కార్మిక నినాదం బలంగా ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల సిఐటియు నాయకులు సింగరయ్య, సిపిఎం నాయకులు, ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, ఇతర కార్మిక సోదరులు పాల్గొన్నారు.
కార్మిక దినోత్సవం అంటే ఏంటంటే మనము సాధించుకున్నటువంటి హక్కులు. గతంలో కార్మికులు కార్పొరేట్లలో పద్దెనిమిది గంటలు ఆ రోజు మన యొక్క శ్రమను దోచుకున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆనాడు మనము ఇదే విధంగా రక్తం పారి ధర్నాలు ఉద్యమాలు చేపట్టి మనము ఆఖరుకు పద్దెనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాధించి సాధించిన పరిస్థితి ఏర్పడింది. మళ్ళా రాను రాను కూడా మళ్ళా ఎనిమిది గంటలకు మనము కార్మికులము అందరం ఐక్యమై దేశవ్యాప్తంగా ఇతర దేశాలలో కానీ మన భారతదేశంలో కానీ మనము ఎనిమిది గంటలు సాధించినటువంటి రోజు కాబట్టి అందుకే ఈ కార్మిక దినోత్సవం ఈరోజు మేడే చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరము కార్మిక కార్మికులము ఐకమత్యంగా ఉండి మనము.
ప్రకాశం జిల్లా కొనకన